హలో అండి, ఇవాళ మేము ఇండియాకి వెళ్తున్నాము. నేను అద్దు మాత్రమే వెళ్తున్నాము. నరేష్ వచ్చేసి ఒక 10 డేస్ తర్వాత వస్తాడు. 1 మంత్ ట్రిప్ అంతే. సడన్గా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఎలాగో లీవ్ ఉంది అన్నట్లు ఇంకా అలా వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేను అద్దు వెళ్తున్నాం. చిన్నప్పుడు వచ్చాము కానీ అద్దు 8 మంత్స్ ఉన్నప్పుడు అయితే తీసుకొచ్చాను నేను ఒక్కదాన్నే. మరి ఇప్పుడు పెద్దోడు అయ్యాడు కదా, మరి ఎలా విసిగిస్తాడో ఏంటో చూడాలి. బట్ రెడీ అయితే అయ్యాడు, హెల్ప్ చేస్తానమ్మా అని అయితే చెప్తున్నాడు నాకు. మరి చూడాలి. మేము వయా uk వెళ్తున్నాం అనమాట ఈసారి. ఎప్పుడు uk వెళ్ళలేదు, ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము కానీ ఎప్పుడు వెళ్ళలే. తర్వాత మధ్యలో Transit Visa అది ఇది అన్నారని చెప్పేసి ఆగిపోయాము. బట్ ఈసారి ఫ్లైట్ రేట్స్ కూడా పర్లేదు అండ్ Transit Visa కూడా పెద్దగా ఏం అవసరం లేదు అన్నారు. ఒకవేళ స్వీడన్ నుంచి ఎవరైనా వెళ్తున్నప్పుడు వాళ్ళకి అంటే డౌట్స్ ఉంటాయి కదా ఏంటి అని, మీరు చూడండి, నేను చెప్తాను ఎట్లుంది ఏంటి, వీసా అడుగుతున్నారా లేదా, ట్రాన్సిట్లో ఈజీగా ఉందా లేదా, టర్మినల్ చేంజ్ అన్నీ నేను చెప్తాను. ఎండ్ వరకు చూడడం మర్చిపోకండి. అండ్ ఇంట్లో అందరికీ తెలుసు మేము వస్తున్నాము అని చెప్పి. ఈసారి సర్ప్రైజ్ ఏం లేదు, జస్ట్ వెళ్తున్నాం అంతే. కాకపోతే ఫుల్ హడావిడి అయితే ఉంటుంది, రన్నింగ్ రేస్ ఉన్నట్టే ఉంది 1 మంత్ ట్రిప్ కూడా మాకు. ఇంకా చూడాలి ఎలా కోఆపరేట్ చేస్తాడో అద్దు ఎండ్ వరకు నాకు.
ఇంకా నరేష్కి బాయ్ చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయింది మార్చ్ 5th అండి. మార్చ్ 5th start అయితే 6th morning అంతా రీచ్ అయిపోయాము. నరేష్ మార్చ్ 19th అలా వస్తాడు అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అండ్ నేను ప్రెగ్నెన్సీలో travel చేయాలి అని ప్లాన్ లేకుండా ఉండే అసలు. So all of a sudden 2 డేస్లో టికెట్స్ బుక్ చేసి ప్లాన్ చేసామన్నమాట. నాకు అప్పుడైతే ఆల్మోస్ట్ 15th 14th week అలా 15th week అలా నడుస్తుంది. 3 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. 3 ముందు అయితే not recommended అంటారు Travel, బట్ 4, 5, 6 మంత్స్లో అయితే travel చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ నన్ను ఎక్కడ ఏమీ సర్టిఫికేట్ కూడా ఏం అడగలేదు. బట్ సేఫ్ సైడ్ నేను నా మిడ్ వైఫ్తో సర్టిఫికేట్ అయితే తెచ్చుకున్నాను, Travel చేయొచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకా మేము గేట్ దగ్గర వెయిట్ చేసినప్పుడు అద్దు కాసేపు ఆడుకున్నాడు. ఇంకా గేట్ పెట్టేశారు, ఇంకా వచ్చి ఫ్లైట్ ఎక్కేసాము. అండ్ ఈ ఫ్లైట్లో కొంచెం బోర్ కొడుతుంది అద్దుకి, ఎందుకంటే ఏముండదు కదా ఇన్ఫర్టైన్మెంట్ అవి ఇవి. సో అందుకు ఇంకా కార్స్ తీసుకొని ఆడుకోనానా అంటే ఇంకా కాసేపు ఆడుకున్నాడు. ఒక 2 hours 2.5 hours దాకా ఉంటుంది, 2 hours 15 minutes అట్లా. ఈ ఫ్లైట్లో కొంచెం గోల చేస్తాడనమాట, అది ఇవ్వు ఇది ఇవ్వు, నెట్ కూడా ఉండదు కదా. ఇంకా తర్వాత అంతేం విసిగించలేదు, పర్లేదు బాగానే ఉన్నాడు. అండ్ ఇమిగ్రేషన్ గురించి కూడా నేను చెప్తాను నెక్స్ట్.
లండన్ హీత్రో అయితే రీచ్ అయిపోయాము మేము.
I'm in London. London Bridge is falling down, falling down, falling down.
London హీత్రోకి వచ్చేసాము.
London Bridge.
కాకపోతే గోతన్బర్గ్లో ఇమిగ్రేషన్ అయ్యింది. కాకపోతే అక్కడ ఏమడిగారు అంటే అద్దుకి కస్టడీ గార్డియన్ నేనేనా అని అడిగారు, నరేష్ అనమాట. అందుకనే లేదు మా ఆయన అని చెప్తే ఏమైనా కన్సెంట్ ఫామ్ ఉందా అని అడిగారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అడుగుతారని, బట్ ఏం లేదు,
He'll also be travelling 10 days in 10 days అంటే ఓకే నో ప్రాబ్లం అని ఇంకా ట్రస్ట్ మీద పంపించేసేసారు. బట్ మరి ఎందుకు అడిగారో తెలియదు నాకు కూడా. బట్ ఎక్కువేమీ ఆపలేదు వాళ్ళు, ఇంకా జస్ట్ స్టాంప్ వేసి పంపించేశారు. ఇక్కడ మళ్ళీ ఇమిగ్రేషన్ ఉందో లేదో చూడాలి నేను, మోస్ట్లీ ఉండదనే అనుకుంటున్నా. టెర్మినల్ 3 నుంచి టెర్మినల్ 5కి వెళ్ళాలి మళ్ళీ ఇప్పుడు. సో మెల్లిమెల్లిగా బ్రేక్స్ తీసుకుంటూ వెళ్తున్నాం మేము నడుచుకుంటూ. కొంచెం పడుతుంది ఒక టైము, కాకపోతే 4.5 hours transit time అయితే ఉంది. అందుకని నిదానంగా ఇంకా లగేజ్ అద్దు అన్నీ వేసుకొని ఈ లగేజ్ వేసుకొని మెల్లిగా పోతా ఉన్నాను.
3 నుంచి బస్ తీసుకున్నాము ట్రాన్స్ఫర్ కోసం అని చెప్పేసి. ఇంక టెర్మినల్ 5కి వచ్చేసాము. బస్సు కూడా నాకు తెలిసి ఒక 15 మినిట్స్ దాకా పట్టిందేమో బస్సు, మరీ అంత దగ్గరేం లేదు, జస్ట్ 5 మినిట్స్ అయితే కాదు. సో ఒక 15 మినిట్స్ అలా పట్టింది. బాగానే రష్ ఉండే, మార్నింగ్ అయినా కూడా మేము దిగేసరికి 9 అయింది. ఇంకా టెర్మినల్ 5కి వచ్చి చూసాను నేను బోర్డులో ఏమన్నా డిస్ప్లే బోర్డులో పెట్టాడేమో గేట్ నెంబర్ అవని అని చెప్పేసి, బట్ ఇంకా గేట్ అయితే డిస్ప్లే చేయలేదు. బట్ టెర్మినల్ 5 అయితే టెర్మినల్ 5 ఉంది.
సో గేట్ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, దిగడం అయితే దిగేసి టెర్మినల్ 3 నుంచి 5కి వచ్చేసాము. సో టెర్మినల్ 3లో వచ్చేసి మనకు నీట్గానే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఎక్కడ ఏం కష్టపడాల్సిన పని లేదు. అండ్ అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత టెర్మినల్ 5కి వచ్చేసి బస్ తీసుకోవాలన్నమాట మధ్యలో, ఎందుకంటే నాకు తెలిసి ట్రైన్స్ రిపేర్ ఏదో ఉన్నట్టుంది. సో అందుకు మేము బస్ తీసుకొని కొంచెం దూరం నడిచాక బస్ తీసుకొని టెర్మినల్ 5కి వచ్చేసాము. అక్కడ మళ్ళీ సెక్యూరిటీ చెక్ ఉంది. ఇమైగ్రేషన్ అయితే ఇంకేమీ ఎక్కడా లేదు, ఓన్లీ స్వీడన్లో గోథెన్బర్గ్లో ఇమైగ్రేషన్ చేశారు కదా, ఇంకా అంతే. మళ్ళీ ఇండియాలో ఉంటుంది నాకు తెలిసి. ఇంకా ఇక్కడ డైరెక్ట్గా సెక్యూరిటీ చెక్ కూడా 10 minutes అంతే, ఎక్కువ టైం ఏం పట్టలేదు మాకు. ఏమీ తీయొద్దని చెప్పారు, అన్ని బ్యాగ్లోనే పెట్టాను నేను, ల్యాప్టాప్ అన్నీ అయితే అట్లనే పెట్టేశాను. ఒక 10 minutes security check అయిపోయింది. ఇంకా గేట్ వచ్చేసి 12:30కి, అంటే 1:45కి ఫ్లైట్, 12:30కి గేట్ ఎక్కడ ఏంటి అని చెప్తా అన్నారనమాట. అందుకని ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను నేను గేట్ కోసము. తినేసాను లంచ్, కొంచెం పూరి అండ్ పులిహోర తెచ్చుకున్నాను. తినేసి ఇంకా అద్దు కాసేపు తిన్నాడు కొంచెము, ఇంకా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మేము ఇలా కూర్చొని ఉన్నాం. వ్యూ అయితే మొత్తం ఎక్కడ చూసినా ఏరోప్లేన్సే ఉన్నాయి, మొత్తం పోతూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. సో ఇంకా నాకు తెలిసి అయితే Transit Visa ఏమీ అవసరం లేదు, ఏమీ ప్రాబ్లం కూడా లేదు, ఎక్కడ ఏమీ అడగను కూడా అడగలేదు. సో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది కొంచెం ఫాస్టెస్ట్ అనమాట ఫ్లైట్, అండ్ that direct కదా. అక్కడ నుంచి ఇక్కడికి 2 hours దాకా పడుతుంది. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇండియాకే, బెంగళూరు, హైదరాబాద్ అన్ని చోట్లకు ఉంది ఇక్కడ నుంచి కనెక్టివిటీ. అండ్ కొంచెం బెటర్గా పడుతుంది ప్రైస్ కూడా ఈ టైంలో. ఈ మధ్య ఇంతకుముందు లుఫ్తాన్సా ఎక్కువ బుక్ చేసేవాళ్ళం, కానీ అది ఈసారి చాలా కాస్ట్లీ ఉంది. కొంచెం ఆడ్ టైం అయినా కూడా కాస్ట్లీ ఉంది. అందుకని నేను ఇంకా దీనికి వచ్చాను. ఇది బాగానే ఉంది. ఇంకా పెద్ద ఫ్లైట్లో ఇంకా అది కొంచెం లాంగ్ జర్నీ కదా, ఆ ఫ్లైట్లో ఎలా విసిగిస్తాడో చూడాలి అద్దు.
బాగానే ఉన్నాడు ఇప్పటిదాకా అయితే, కానీ ఆ ఫ్లైట్లో చూడాలి ఇంకేం చేస్తాడు.
వెయిట్ చేస్తూ ఉన్నాము, గేట్ ఇంకా పెట్టలేదన్నమాట. అందుకు అద్దు బోర్ కొడుతుంది అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ ప్లే ఏరియా ఉండే మంచిగానే, ఇంకా అద్దు దాంట్లోకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పైనే ప్లే చేశాడు. కొంచెం అమ్మయ్య అనుకున్నాను, లేకపోతే ఇంక బుర్ర తింటున్నాడు బోర్ కొడుతుంది అని చెప్పి. ఇంకా కాసేపు బాగా ఎగిరాడు అనమాట. పోన్లే కొంచెం బాగా అలసిపోయాడు అనుకోండి, ఫ్లైట్లో కామ్గా పడుకుంటాడు అని చెప్పేసి నేను కూడా ఎల్లు ఎల్లు అని చెప్పి పంపించాను అనమాట ఫుల్గా. హాఫ్ అన్ అవర్ పైనే ఆడాడు బాగానే. ఆ తర్వాత ఇంకా మాకు గేట్ ఒక 1 అవర్ ముందు కరెక్ట్గా ఫ్లైట్ స్టార్ట్ అయ్యి 1 అవర్ ముందు గేట్ పెట్టేశాడు. గేట్ వచ్చేసి C56 పెట్టాడనమాట మేము వెళ్ళేటప్పుడు. సో అది వచ్చేసి దానికోసం ట్రైన్ తీసుకోవాలి మళ్ళీ, వేరే టెర్మినల్, వేరే గేట్ కదా, టెర్మినల్ 5లోనే గేట్, అది దూరం ఉండే. సి మేమున్నది ఏలో కూర్చొని ఉంటిమి. సో అది సి అంటే ఇంకా ఆల్మోస్ట్ వాడు చిన్న ట్రైన్ లాగా తీసుకోమన్నాడు. ఎంత 2-3 మినిట్స్లో వెళ్ళిపోయింది ట్రైన్ అయితే. ఇంకా దానికోసమని వెయిట్ చేస్తూ ఉన్నాము. ట్రైన్ రాగానే ఎక్కేసాము. ఇంకా పెద్ద రష్ ఏం లేదు. అండ్ ట్రైన్ ఫ్రీక్వెన్సీ కూడా బాగానే ఉన్నాయి, ఎవ్రీ 5-10 మినిట్స్కి ఉన్నట్టున్నాయి బాగానే. సో ఇంకా ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇంకా ట్రైన్ దిగంగానే కొంచెం జస్ట్ పైనకి వెళ్ళంగానే గేట్ ఉంది మనకు. ఇంకా ఎక్కంగానే ఫ్లైట్ ఇన్ఫర్టైన్మెంట్ ఉంటుంది కదా, ఇంకా పండగ చేస్తున్నాడు. లక్కీగా నా అదృష్టం కొద్దీ పా పెట్రోల్ ఉండే, సో ఏమీ అంతేం గోల చేయలేదు, చూస్తా కూర్చున్నాడు. ఇంక ఎక్కినప్పటి నుంచి సీట్ బెల్ట్ పెట్టేశాడు, అన్నీ రెడీగా కూర్చున్నాడు. అయితే మేమైతే ఎకానమీనే బుక్ చేసాము. బట్ ఇండియా నుంచి రిటర్న్ స్వీడన్కి వచ్చేటప్పుడు మాత్రం ప్రీమియం ఎకానమీ బుక్ చేసామన్నమాట. దానికి దీనికి ఫ్లైట్ ఫేర్ డిఫరెన్స్ అయితే 1500 ఉంది స్వీడిష్ క్రోనాలో. అండ్ మేము సరే తక్కువ ఉందన్నమాట, ఎందుకో మరి నాకు కూడా తెలీదు, జనరల్గా అయితే ఎక్కువే ఉంటుంది డిఫరెన్స్. అండ్ మేము ఎక్స్ట్రా లగేజ్ కూడా బుక్ చేద్దాం అనుకున్నాము, దానికి 1000 ఉంది. అదే మీరు ప్రీమియం ఎకానమీ చేశారనుకోండి ఇంకొక లగేజ్ కూడా ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడైతే ఓన్లీ 23 కిలోసే కదా, అందుకని అలా బుక్ చేసుకున్నాం మేము. ఒకసారి మీరు చెక్ చేయండి ఫ్లైట్ చేసేటప్పుడు, అండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తాను. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వంగానే మాకు జ్యూస్ అండ్ ఇలా చిన్న స్నాక్ ఇచ్చారు. అది అద్దు తాగాడనమాట. ఇంకా చిన్న స్నాక్ కూడా బాగానే ఉంది టేస్ట్ అది. అద్దుకి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందనమాట, ఫస్ట్ ఏదైనా సరే వాసన చూసి మళ్ళీ తింటాడనమాట. చాలా మంచి అలవాటు కదా, ఎన్నిసార్లు చెప్పినా వినడు. అండ్ తర్వాత మీల్ ఇచ్చాడు, ఒక 1 అవర్కి మీల్ ఇచ్చారు. నేను వెజ్ ఒకటి నాన్ వెజ్ ఒకటి చెప్పాను. ఇంకా వెజ్లో అయితే పన్నీర్ ఆబ్వియస్లీ అదే ఇస్తారు. మిగతావన్నీ ఇంకా custard, milk, butter, bread, salad ఇవన్నీ కామనే.
వెజ్కైనా నాన్ వెజ్కైనా ఇవైతే సేమే ఉంటాయి కదా అన్నిటికీ. నాన్ వెజ్కి అయితే చికెన్ ఇచ్చాడనమాట. చికెన్ కొంచెం రైస్ సరిపోతుంది, ఎందుకంటే నాకు అద్దుది కూడా ఫుల్ తినలేడు కదా. సో అది మొత్తం కంప్లీట్ చేయగలిగితే మాత్రం బాగానే సరిపోతుంది. అండ్ నేనైతే చికెన్ టేస్ట్ చేశాను, బాగానే ఉండే, నాకు బాగానే అనిపించింది టేస్ట్ కూడా. అండ్ లక్కీలీ ఇండియన్ టైపే ఇచ్చాడు కదా, సో ఇంకా కొంచెం బెటర్ అనిపించింది. అండ్ తినేసి ఇంకా మంచిగా పడుకున్నాం మేమైతే. అద్దు అయితే బాగానే పడుకున్నాడు ఫ్లైట్లో, అంతేం విసిగించలేదు నన్ను. ఒక 5-6 అవర్స్ దాకా బాగానే పడుకున్నాడు. కొంచెం తిన్నాడు కూడా, పన్నీరు అది వాడికి బాగానే నచ్చుతుంది, తిన్నాడు. ఇంకా దిగేసి 10 అవర్స్ తర్వాత దిగేసాము. నేను సరిగా పడుకోలేదు, వాడు నా మీద పడుకున్నాడు కాబట్టి. ఇంకా దిగంగానే బెంగళూరు ఎయిర్పోర్ట్లో వచ్చేసారనమాట వాళ్ళు. ఎందుకంటే చూసారు కదా నేను pregnant అని చెప్పేసి, అండ్ బాబు కూడా ఉన్నాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళు హెల్ప్కి వచ్చేసారనమాట. అలా ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు మమ్మల్ని. ఇంకా పోర్టర్ కూడా ఇంకా తెలిసిందే కదా, వెనకాల వెనకాల వస్తారు వాళ్ళు. ఇమిగ్రేషన్ అంతా అయిపోయింది. జస్ట్ ఇమిగ్రేషన్లో కూడా పెద్ద క్యూ ఏం లేదు మాకు. సో ఇంకా ఆయన పోర్టర్ మొత్తం లగేజ్ కూడా తీసేశాడు మాది బెల్ట్లో నుంచి. ఇంకా నేను కూడా ఎందుకులే వంగడం ఎక్కువ అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక మొత్తం ఆయనే తీసుకొచ్చాడు. అండ్ 5కి ల్యాండ్ అయింది ఫ్లైట్. 5:30కి అంతా మొత్తం అయిపోయింది మాది. ఇంకా మామయ్య వచ్చేసరికి టైం పడుతుందని చెప్పి వెయిట్ చేసాం మేము. మామయ్య వచ్చేసారు 6:30కి అంతా. ఇంకా అద్దు అలా చూస్తూ ఉన్నాడు. అత్తయ్య పెళ్ళి ఉందని చెప్పి వెళ్ళాల్సి వచ్చింది, అందుకని రాలేకపోయారు. లేకుంటే అత్తయ్య కూడా వచ్చేవాళ్ళు అనమాట. అత్తయ్య లాస్ట్లో అందరూ ఇంకా అమ్మ వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తామన్నారు. ఇంకా అత్తయ్య ఆల్మోస్ట్ మేము వెళ్ళి ఇంటికి కొంచెం ఫ్రెష్ అయ్యేసరికి వచ్చారనమాట అత్తయ్య. ఇంక ఫుల్ జోష్లో ఉన్నాడు అద్దు. ఏమంత జెట్లాగ్ ప్రస్తుతానికైతే ఏం లేదు. అండ్ మేము ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పేసి మధ్యలో ఆపారు. నంది ఉపచారాన్ని ఇక్కడ బాగానే ఉంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము బ్రేక్ఫాస్ట్కి. అద్దు ఏమో స్టార్ట్ చేశాడు. ఏమన్నా చిన్న సోఫాస్ అవి కొంచెం ఏమైనా డిజైన్ ఉంటే కూర్చోవట్లేదు, ఓన్లీ చైర్స్లోనే కూర్చుంటాను గోలా. నాకు ఇది ఒక పంచాయతీ వీడితో, ఆ ఓసిడితో చచ్చిపోతాను నేను అసలు. ఇంకా ఏం చేస్తాడేమో ఇంకా ఇంటికి పోయిన తర్వాత చూడాలి. ఉప్మా కావాలి అని చెప్పేసి ఉప్మా ఆర్డర్ ఇచ్చుకున్నాడు. కొంచెం ఆ ఉప్మాలో అల్లం కొంచెం ఎక్కువ వేశారనమాట వాళ్ళు, ఘాటు తగులుతుంది. ఇంకా అస్సలు కారం కారం అని కొట్టుకుంటున్నాడు. అండ్ సేమ్ టేస్ట్ రాదు కదా, నేనైతే ఇంట్లో తక్కువ కారం వేస్తాను, వాడికి కొంచెం అలవాటు లేదు కదా కారము, స్కూల్ వల్ల తక్కువ తింటాడు కారం అయితే. ఎట్లో లక్కీగా వడ తింటా అన్నాడు సాంబార్తో. సాంబార్ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి బాగానే తిన్నాడు. ఇంకా వడ సాంబార్ అవి తిన్నాడు, బాగానే ఉందని చెప్తున్నాడు చూడండి, గుడ్ గుడ్ అని. నేను చాలా రోజుల తర్వాత ఫింగర్ బౌల్ చూశాను. ఇంకా అబ్బా ఫింగర్ బౌల్ ఎక్స్పీరియన్స్ చాలా రోజులే కదా, మంచిగా అనిపించింది. అండ్ ఇంకా తర్వాత వద్దు అంటే కాఫీ తాగుతున్నాడు చూడండి.
కాఫీ ఎవరన్నా తాగుతారు అందులో?
Yes.
అంటావులే అనుకుంటా.
So
అయితే నేనేమి ఇవ్వను కాఫీ. ఇంకా అక్కడ మా మామయ్య ఇంకా తెలిసిందేగా ప్యాంపరింగ్, ఇంకా గారాబం స్టార్ట్ చేసినారు. వద్దా అంటే ఇక ఉన్నీలేమ్మ ఒక రోజు కానీ దాపారు. ఎవరు నాని?
God.
ఎన్ని తెచ్చుకున్నావు నువ్వు?
అయ్యో కార్లో ఎవరు నాన్న అక్కడ?
Yeah, Mama.
జయమ్మమ్మ.
కాదు నేను తీసుకున్నాను.
ఇంకా పెడతా అంటే నేనే తీసేసి వచ్చిన.
I got monster come. And I
నాన్న నిడిచిపెట్టి వచ్చేసినావు చూడు నువ్వు.
హాయ్ చెప్పు జయమ్మమ్మకు.
నాన్న నిడిచిపెట్టి వచ్చినావు ఎట్లా?
సర్కిల్ స్వీట్ ఏమో తింటివి శుభ్రంగా కూర్చొని.
అవునా, తిన్నావా?
ఆ?
Something juice, some eating food.
మీరా? మేము పొద్దున ready tiffin తీసుకొని వచ్చిన, తిన్నాము.
They're not giving me lunch at the second thing they give.
మళ్ళీ ఆటోని పిలుచుకొని వచ్చిన bus stand correct ఒక నిమిషం
At the last thing they give.
ఇక్కడ ఎవరమ్ము? ఇక్కడ ఎవరు?
బండి వచ్చా.
కాకపోతే వాళ్ళకి అర్థం కాదు, ఇంగ్లీష్లో చెప్తాడు కదా, కొంచెం కొంచెం తెలుగు వాడతాడు మధ్యలో, కాకపోతే మొత్తం ఎక్కువే వరకు ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. వాళ్ళకి ఏమైనా అర్థం కాకపోతే నన్ను అడుగుతారు. బట్ మనం చెప్పేది తెలుగులో ఏం చెప్పినా అన్నీ అర్థమవుతాయి, రిప్లై మాత్రమే అలా ఇంగ్లీష్లో ఇస్తాడు. అండ్ అమ్మా నాన్న, అత్తయ్య మామయ్య, అప్పుడే అత్తయ్య స్టార్ట్ చేశారనమాట మొత్తం గారాబము. ఈ నెల ఫుల్ పండగ చేస్తాడు అద్దు. ఇంకా అద్దుకి ఏంటంటే పలకడం రాక మా అమ్మని అమ్మమ్మే అంటాడు, అత్తయ్యని అమ్మమ్మే అంటాడు అనమాట. చిన్నప్పుడు నానమ్మ అనేది పలకడం రాక అలా అనేవాడు, ఇప్పుడు పలకడం వచ్చినా కూడా అలవాట్లు అట్లే అంటాడు. తాతయ్య అనడం అంటే పలకడం రాక దాదా దాదా అంటాడు. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తాడు, ఎన్నిసార్లు చెప్పినా ఫస్ట్ ఓకే అంటాడు, మళ్ళీ దాదానే అంటాడు. ఇంకా ఫుల్ మా నాన్నతో ఫుల్ రచ్చ చేస్తున్నాడు. వాడికి అత్రాసాలు అంటే చాలా ఇష్టము, అందుకని అత్తయ్య ఆల్రెడీ చేసి పెట్టేసి వెళ్ళారు. మేము వచ్చేసరికి ఇంకా తింటున్నాడు దాన్ని సర్కిల్ స్వీట్ అంటాడు అత్రాసాలని అద్దు, పలకడం రాక దాన్ని. మా నాన్నని చూడండి ఎట్లా ఆడుతున్నాడో, ఫుట్బాల్ ఆడినట్టు ఆడతాడు. సో అదనమాట ఈ వీడియోకి. అండ్ ఫైనల్గా అయితే మాకేమి ఇబ్బంది ఏమి అనిపించలేదు, ప్రెగ్నెన్సీలో Travel చేసినా కూడా అంత స్మూత్గానే అయిపోయింది. అండ్ ఇంకా ప్రెగ్నెన్సీ లో వచ్చాను కదా కరెక్ట్గా అని చెప్పేసి శ్రీమంతం కూడా చేస్తా అన్నారు, 5th మంత్కి వచ్చాను అని చెప్పి. సో ఇంకా ఇండియా సిరీస్లో ఇంకొన్ని వ్లాగ్స్ కూడా ఉంటాయి, సో మిస్ అవ్వకుండా చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్స్ చేయండి. Thank you so much for watching. Bye bye.